రైతు సోదరులకు శుభాభివందనం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులు తమ భూ సమస్యలపై సంక్షిప్త వివరాలను తెలుసుకునేందుకు రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి. కార్యాలయాలకు వెళ్లకుండానే ఏ భూమి సమస్య ఏ కోర్టులో ఉందో సులువుగా తెలుసుకునే మార్గాలు ఏమున్నాయి? రెవెన్యూ కోర్టులో భూ సమస్య పరిష్కారం కోసం ఆన్లైన్లో కేసుల వివరాలు తెలుసుకోవడం ఎలా? సివిల్ కోర్టు లాగానే రెవెన్యూ కోర్టు వివరాలలో పూర్తి సమాచారం పొందవచ్చా? ఆ వివరాలు నిపుణులు Sunil Kumar మాటల్లో తెలుసుకుందాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఎప్పటిలాగే ఈ వారం కూడా భూమి హక్కులకు సంబంధించి మరికొన్ని కొత్త అంశాలతో మేము ముందుకు వచ్చాం. రెవెన్యూ కోర్టుల్లో కేసులుంటే అసలు ఒక భూమికి సంబంధించి రెవెన్యూ కోర్టులో కేసు ఉందా, కేసు ఉంటే ఆ కేసు యొక్క పరిస్థితి ఏంటి తెలుసుకోవటం ఎట్లా? ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అంశము, తెలుసుకోవటం కూడా చాలా కష్టతరమైన అంశం కూడా. ఏ భూమికి సంబంధించి ఏ కోర్టులో ఉందో తెలియకుండా ఉంటే ఒకటి, ఆ భూముల మీద అమ్మకాలు కొనుగోలు జరిగినప్పుడు ఇబ్బందే. రెండవది, ఎవరికైతే సమస్య ఉందో వాళ్ళు రెవెన్యూ కోర్టులో కేసు వేసుకున్నప్పుడు ఆ కేసు పరిస్థితి ఏందో తెలుసుకోవటం చాలా కష్టంగా ఉన్న రోజులు. రెవెన్యూ సంబంధించి భూములకు సంబంధించి సివిల్ కోర్టులో మాత్రమే కాదు, రెవెన్యూ కోర్టులు కూడా కేసులు నడుస్తూ ఉంటాయి. చాలా చట్టాలలో అసలు భూములకు సంబంధించిన తగాదాలు సివిల్ కోర్టుకు వెళ్ళకూడదు, రెవెన్యూ కోర్టుకి రావాలి. తహసీల్దార్ ఒక రెవెన్యూ కోర్టు, ఆర్డీఓ లేదా సబ్ కలెక్టర్ ఒక రెవెన్యూ కోర్టు, జాయింట్ కలెక్టర్ ఒక రెవెన్యూ కోర్టు, రాష్ట్ర స్థాయిలో CCLA chief commissioner land administration ప్రధాన భూ పరిపాలన అధికారి కూడా ఒక రెవెన్యూ కోర్టు. వీరన్ని కోర్టులలో కూడా కొన్ని వేల కేసులు నడుస్తూ ఉన్నాయి. చాలామంది రైతులు ఎదుర్కొన్న సమస్య ఏంటంటే, తమకు భూమి సమస్య వచ్చి ఒక కేసు రెవెన్యూ కోర్టులో నమోదు చేసిన తర్వాత దానికి నంబర్ తెచ్చుకోవటం, ఆ కేసు ఎప్పుడు వాయిదా ఉంది, ఆ కేసు పరిస్థితి ఏంటో తెలుసుకోవటం చాలా కష్టమైన పరిస్థితి. ఇలాంటి సమస్య తీర్చడం కోసమే దేశవ్యాప్తంగా కూడా సివిల్ కోర్టులు ఏ విధంగా అయితే తమ కోర్టులో ఉన్న కేసుల వివరాలన్నింటినీ ఆన్లైన్లో పెట్టిందో మీరు చూడొచ్చు. సివిల్ కోర్టు కింద జూనియర్ సివిల్ జడ్జి కోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఒకసారి కోర్టులో కేసు వేస్తే కేసు తదుపరి వాయిదా ఎప్పుడు ఉంది, ఆ కేసు ఏ స్థితిలో ఉంది, ఎందుకు పెండింగ్లో ఉంది, వివరాలన్నీ కూడా ఈ రోజున ఇంట్లో కూర్చొని కంప్యూటర్లోనో స్మార్ట్ ఫోన్లోనో చూసుకోవచ్చు. జిల్లా కోర్టులు సహా జిల్లా కోర్టు చూడొచ్చు, కింద జేసీజే కోర్టు చూడొచ్చు, ఏ కోర్టుదైనా చూడొచ్చు. ఏ విధంగా అయితే సివిల్ కోర్టు కేసులు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయో అదేవిధంగా రెవెన్యూ కోర్టుల్లో ఉన్న కేసులు కూడా ప్రజలకి వివరాలు అందుబాటులో ఉంచడం కోసం ఒక సాఫ్ట్వేర్ తయారు చేశారు. ప్రతి రాష్ట్రం కూడా ఒక వెబ్సైట్లో వివరాలు ఉంచాలని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. కేంద్ర ప్రభుత్వ సూచన మేరకు ప్రతి రాష్ట్రం కూడా ఒక వెబ్సైట్ మెయింటైన్ చేస్తుంది. Revenue courts case management system పేరుతోటి రెవెన్యూ కోర్టుల్లో ఉన్న కేసు వివరాలని ఒక వెబ్సైట్లో ఉంచే ప్రయత్నం జరుగుతుంది. telangana లో అయితే సిజిజి వారి ఆధ్వర్యంలో ఒక వెబ్సైట్ మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీరు కనుక గూగుల్లో వెళ్ళి రెవెన్యూ కోర్టు కేసుల వివరాలు అయితే ఆ వెబ్సైట్లో ఏ ఊర్లో ఏ కోర్టులో ఏ కేసు పెండింగ్లో ఉందనే వివరాలు వస్తున్నాయి.
అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెవెన్యూ కోర్టు వివరాలు ఉన్నాయి. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సివిల్ కోర్టులో ఉన్న కేసు వివరాలు ఆ కోర్టు వెబ్సైట్తో పాటుగా మీ భూమి అనే పోర్టల్లో ఏ గ్రామంలో ఏ సివిల్ కోర్టులో లేదా ఏ హైకోర్టులో కేసు ఉందో ఆ సివిల్ కోర్టు కేసు వివరాలు కూడా మీ భూమి పోర్టల్లో ఉన్నాయి. ఇది చాలా తక్కువ మందికి తెలుసు, ఈ రెవెన్యూ కోర్టుల కేసు వివరాలు కూడా ఆన్లైన్లో ఉంటాయి, అందుబాటులో ఉంటాయని. ఇప్పుడు మీరు ఎవరైనా మీకు సంబంధించిన కేసు ఏదైనా సరే సివిల్ కోర్టులో ఉన్నట్లయితే సివిల్ కోర్టు ఆ కోర్టు కేసుల వెబ్సైట్లకు వెళ్ళి చూడొచ్చు. రెవెన్యూ కోర్టులో కేసు ఉన్నా సరే రెవెన్యూ కోర్టు యొక్క వెబ్సైట్లకు వెళ్ళి వివరాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే పేరుకు మాత్రం ఈ వెబ్సైట్లు ఉన్నాయి కానీ ఎప్పటికప్పుడు ఆ సమాచారాన్ని తాజాపరచడం లేదు, అప్డేషన్ జరగటం లేదు. ఇప్పుడు ఈ రోజున ఏ కేసు వివరం ఉందో ఆ వెంటనే ఆ వివరాలు రావటం లేదు. రెండోది, ఫైల్ అయిన ప్రతి కేసు కూడా వెను వెంటనే నెంబర్ రావటం లేదు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఇప్పటికైనా ఒక రైతు లేదా ఒక భూ యజమాని లేదా ఒక వ్యక్తి తమకు కేసు ఉండి ఎంఆర్ఓ కోర్టు లేదా తహసీల్దార్ కోర్టు నుంచి సిసిఎల్ఏ కోర్టు వరకు ఏ కోర్టులో కేసు నమోదు చేసినా వెనువెంటనే ఆ కేసుకు ఒక నెంబర్ వచ్చేటట్టుగా ఈ కేసు వివరాలన్నీ కూడా ఎప్పటికప్పుడు ఈ వెబ్సైట్లో కనుక ఉంచినట్లయితే చాలామందికి ఇది ఒక పెద్ద మేలు చేసిన వాళ్ళు అవుతారు. అంతేకాదు, కొన్ని వేల కొన్ని లక్షల రూపాయల డబ్బు పేదవాళ్ళకు సేవ్ అవుతుంది.
telangana సాయుధ పోరాట సమయంలో కౌలు రైతుల సమస్యల పరిష్కారానికి రక్షిత కౌలు చట్టం రూపుదిద్దుకుంది. భూములను కౌలుకు తీసుకునే రైతుల సమస్యలను తీర్చే విధంగా రక్షిత కౌలు చట్టం రూపొందింది. 1950లో వచ్చిన రక్షిత కౌలుదారు చట్టం నేపథ్యం ఏంటి, ఈ చట్టం ద్వారా కౌలు రైతులకు కలిగే ఉపయోగాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ వారం నేను మాట్లాడబోయేది telangana కౌలు చట్టం గురించి. 1950వ సంవత్సరంలో చేసిన ఈ చట్టం, దాని పూర్తి పేరు telangana వ్యవసాయ భూములు మరియు కౌలు చట్టం 1950. దీన్నే ఇంగ్లీష్లో the Telangana agriculture lands and tenancy act 1950 అంటాం. 1950లో వచ్చిన కౌలు చట్టం ఇప్పటికి కూడా అమల్లో ఉంది. మొట్టమొదటి అంశం, ఈ చట్టము telangana రాష్ట్రంలో అప్పటి telangana ప్రాంతంలో ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ భూమి కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే భూములు కౌలుకి ఇవ్వాలి. మిగతా వాళ్ళు ఎవరు కూడా భూమి కౌలుకు ఇవ్వటానికి వీలు లేదు. కౌలు నిషేధం telangana లో. ఇది వినటానికి వింతగా అనిపిస్తుంది కానీ, ఎందుకంటే ఇప్పుడు కౌలు ప్రతి గ్రామంలో జరుగుతూనే ఉంటుంది. చట్టం ఏం చెప్తుందంటే అందరూ కౌలుకి ఇవ్వడానికి వీలు లేదు, ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ ఉన్న వాళ్ళు. దాని ఉద్దేశం ఏంటి? ఎక్కువ భూమి పెట్టుకొని తాము చేయకుండా మిగతా వాళ్ళ కౌలుకి ఇచ్చుకొని ఎక్కువ భూములు కుటుంబం చేత ఉండకూడదు. ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ ఉంటే ఆ భూమి మీరన్నా చేసుకోండి, కౌలు కన్నా ఇచ్చుకోవచ్చు తప్ప ఎక్కువ భూమి ఉన్న వాళ్ళు కౌలుకి ఇవ్వడానికి వీల్లేదు. ఇక ఇది కాకుండా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో, మహిళలు ఉన్నారో, స్వాతంత్ర మిలిటరీలో పనిచేసే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారో వీళ్ళు మాత్రం వాళ్ళకి ఎంత భూమి ఉన్నా సరే తమ భూముల్ని కౌలుకి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మొట్టమొదటి నియమం కౌలు చట్టంలో. ఇక రెండో నియమం ఏంటంటే, ఏవైతే కౌలుకి ఇస్తున్నారో ఈ కౌలు కొన్ని నిబంధనలకు లోబడి ఉండాలి. ఏమిటా నిబంధనలు? మొదటి నిబంధన, ఒకసారి భూమి కౌలుకి ఇస్తే తప్పకుండా అది 5 సంవత్సరాల కాలానికి ఉండాలి. తక్కువలో తక్కువ 5 ఏండ్లు. ఈ భూమిని నేను ఈరోజు కౌలుకి ఇస్తున్నాను అంటే మినిమం 5 సంవత్సరాలకు ఇవ్వాలి. రెండోది, ఒకవేళ ఆ కౌలు అప్పటికి రద్దు చేసుకోకపోతే 5 సంవత్సరాల తర్వాత అది ఆటోమేటిక్గా మరొక 5 సంవత్సరాలకి రెన్యూ అయిపోతుంది. అంటే దాదాపుగా ఒక 10 సంవత్సరాలు కౌలు తీసుకున్న వ్యక్తి చేతిలో ఆ భూమి ఉంటుంది. ఇక రెండో నిబంధన, ఈ కౌలు ఇచ్చేది నోటి మాట మీద జరగకూడదు. భూ యజమాని కౌలుదారు కాగితం మీద రాసుకోవాలి. ఈ కాగితం యొక్క కాపీ తీసుకెళ్ళి తహసీల్దార్ ఆఫీస్లో ఇవ్వాలి. కౌలు రాసుకున్న 45 రోజుల లోపల కాగితం తహసీల్దార్కి ఇవ్వాలి. ఇక మూడో నిబంధన, ఎంత కౌలు రేటు ఉండాలో కూడా చట్టమే పేర్కొంది. భూమి యొక్క స్వభావాన్ని బట్టి అది వెట్లాండా, డ్రై ల్యాండా, 2 పంటలు పండే భూమా, 3 పంటలు పండే భూమా, చెలక భూమా, దీని ప్రకారము ఆ భూమి యొక్క శిస్తు ఏదైతే ఉంటుందో ఆ శిస్తుకి 5 రెట్ల వరకు కౌలు రేట్లు ఉండడానికి అవకాశం ఉంది, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఇవి 3 నిబంధనలు. ఈ 3 నిబంధనలకి లోబడి మాత్రమే, అది కూడా ప్రభుత్వం నిర్దేశించిన భూమి కంటే తక్కువ ఉన్నవాళ్ళు, లేదా మహిళలు, లేదా చిన్నపిల్లలు, లేదా ఎక్స్ సర్వీస్ మెన్ అంటే ఎక్స్ సర్వీస్ మెన్ కావచ్చు, లేదా మిలిటరీలో పనిచేస్తున్న వాళ్ళు, ప్రస్తుతం సైనికులుగా పనిచేస్తున్న వాళ్ళకి భూమి ఉంటే వాళ్ళు అలా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది ఒక చట్టంలో ఒక పార్శ్వం, ఒక భాగం. ఇప్పటికి కూడా ఇదే చట్టం అమల్లో ఉంది telangana ప్రాంతంలో. ఈ రోజు కూడా భూమి కౌలుకి ఇవ్వాలంటే ఇవే నిబంధనలకు లోబడి ఇవ్వాలి. ఇక ఈ కౌలు చట్టంలో రెండో అంశం ఏంటంటే, ప్రపంచ చరిత్రలో కొంత ప్రతిష్టాత్మకమైన ప్రావిజన్స్ని ఈ చట్టంలో పెట్టడం జరిగింది. అదేంటంటే, చట్టంలో ఒక మాట చెప్తారు. అంటే మామూలుగా న్యాయశాస్త్రం బోధిస్తున్నప్పుడు న్యాయశాస్త్రంలో ఒక మాట ఉంటుంది. ఆ న్యాయశాస్త్రంలో ఒక మాట ఏంటంటే, ఎవరైనా ఒక భూమిని కౌలుకు తీసుకొని సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే ఎంతకాలం ఆ భూమిని కౌలుకు సాగు చేసుకుంటూ ఉన్నా కానీ ఆ భూమికి యజమాని కాలేరు. ఒకవేళ ఆ కౌలు చేసుకుంటున్న భూమికి యజమాని కావాలి అంటే ఆ భూమి కొనుక్కుంటే తప్ప ఆ భూమికి యజమాని కావడానికి అవకాశం లేదు. దాన్నే ఇంగ్లీష్లో once a tenant is always a tenant అంటారు. ఒకసారి కౌలుకు తీసుకుంటే భూ యజమాని కావాలంటే కొనుక్కుంటే తప్ప కౌలుకు తీసుకున్నంత మాత్రాన భూ యజమాని కాలేరు. కానీ ఈ చట్టం ఏదైతే ఉంటుందో, telangana కౌలు చట్టం ఏదైతే ఉంటుందో, కొన్ని వేల మంది కౌలుదారులని భూ యజమానులుగా చేసిన చట్టం. అదే దీనికి ఒక చారిత్రక ప్రాధాన్యత. ఈ చట్టం ఏమందంటే, ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నాటికి ఎవరైతే కౌలు చేసుకుంటూ ఉన్నారో వాళ్ళని రక్షిత కౌలుదారులుగా ప్రకటించారు.
ఎవరైతే రక్షిత కౌలుదారులు మరొక డేటు నిర్ధారణ చేశారో ఆ తేదీ నాటికి ఆ భూమి సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా 38E certificate, ఈ చట్టంలో ఉన్న 38E section కింద సర్టిఫికెట్లు జారీ చేశారు. అట్లా దాదాపుగా 6 లక్షల ఎకరాలకు పైగా ఈ సర్టిఫికెట్లు జారీ అయినాయి telangana రాష్ట్రంలో. ఎవరికైతే ఈ 38E certificate వచ్చిందో వాళ్ళందరూ కూడా ఆ భూమికి యజమాని అయినట్టు కింద లెక్క. ఇది చట్టంలో రెండో అంశం. ఇక మూడో అంశం ఏంటంటే, ఎవరైతే కౌలుదారులు కౌలు చేసుకుంటూ ఉన్నారో ఆ కౌలు భూములకి వెళ్ళి తొలగించాలి అంటే తప్పకుండా ఒక సంవత్సరం ముందు నోటీస్ ఇచ్చి మాత్రమే తొలగించాలి. అంతేకాదు, భూ యజమాని తన భూమి అమ్ముకోవాలి అనుకున్నట్లయితే మొదటి అవకాశం ఈ రక్షిత కౌలుదారులకు కానీ కౌలుదారులకు కానీ ఇవ్వాలి. వాళ్ళు కొననప్పుడు మాత్రమే బయట అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది మొత్తంగా చూసినట్లయితే కౌలుదారులకి రక్షణలు కల్పించడం కోసం, కౌలుదారులు రైతుగా గుర్తింపు ఇవ్వడం కోసం, తద్వారా వాళ్ళకు వెళ్ళాల్సిన మేలు చేకూర్చడం కోసం చేసిన చట్టం. కానీ దురదృష్టం ఏంటంటే ఈ చట్టం కౌలుదారులకు చేసిన మేలు కంటే నష్టం చాలా ఎక్కువ చేసింది. ఈ చట్టం కింద దాదాపుగా 1,06,000 మంది రక్షిత కౌలుదారులకి 38 సర్టిఫికెట్లు వచ్చాయి. కొన్ని లక్షల మంది ఈ చట్టం కింద కౌలు భూములు తీసుకోగలిగారు. కానీ ఎక్కువ శాతం మంది ఈ చట్టం వలన భూముల నుంచి తొలగించబడ్డారు. ఎందుకంటే భూ యజమానులకు భయాలు ఉన్నాయి కాబట్టి. ఏదైతే ఈ చట్టం భయం కల్పించిందో ఆ భయాల వల్ల ఇప్పటికీ కూడా భూ యజమానులు రాతపూర్వకంగా కౌలుకి ఇవ్వడానికి ముందుకు రావటం లేదు. కాబట్టి రాతపూర్వకంగా లేదు కాబట్టి కౌలు రైతులు ప్రభుత్వం నుంచి వచ్చిన మేలు పొందలేకపోతున్నారు. ఈ నేపథ్యంలో 2011 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో కొత్త చట్టం చేశారు. ఈ చట్టాన్ని ఈ విధంగా ఉంచుతూనే లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్ LEC చట్టం పేరుతోటి ల్యాండ్ లైసెన్స్డ్ కల్టివేటర్స్ యాక్ట్, రుణ ఆధీకృత కార్డుదారుల చట్టం పేరుతోటి ఎవరైతే కౌలుదారులు ఉన్నారో వాళ్ళకు కార్డులు ఇచ్చి మేలు చేసే కోసం ఒక చట్టం చేశారు. ఆ చట్టం గురించి మరొక సందర్భంగా మాట్లాడుకుందాం. ఈ రోజున telangana లో కౌలు భూములకు సంబంధించి ఈ రెండు చట్టాలే అమల్లో ఉన్నాయి. ఒకటి ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంటున్న telangana కౌలుదారు చట్టం, రెండవది 2011లో వచ్చిన మరో కొత్త కౌలు చట్టం.
1963 వరకు telangana కౌలు చట్టం ప్రకారం భూముల అమ్మకాలు, కొనుగోలు జరగాలంటే సంబంధిత అధికారుల అనుమతులు అవసరం. లేని పక్షంలో క్రమబద్ధీకరణకు 50B certificate జారీ చేయాల్సిందే. అయితే జారీ చేసిన సమయంలో సర్టిఫికేట్లో తప్పులుంటే సరిచేసే అధికారాలు ఎవరికి ఉంటుంది? ఎంత కాలంలో నిర్ణయం తీసుకోవాలి? ఇలాంటి సమస్యలపై పలు సందర్భాల్లో కోర్టు ఎలాంటి తీర్పిచ్చింది? ఆ వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం.
telangana లో మరొక అంశం ఏంటంటే 50B certificates అని వింటూ ఉంటాం. కొంతమంది భూమి కొనుగోలు చేసిన వ్యక్తులకి రెవెన్యూ యంత్రాంగం 50B certificate జారీ చేస్తుంది. ఈ 50B certificate కనుక తప్పులు జరిగితే లేదా తప్పుగా జారీ చేస్తే ఎప్పటికైనా రద్దు చేసే అవకాశం ఉందా? ఎన్నేళ్ల తర్వాతనైనా ఈ సర్టిఫికేట్ని రద్దు చేసే అధికారం రెవెన్యూ యంత్రాంగానికి ఉందా లేదా? ఈ అంశంపై ఇటీవల ఒక సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. ఆ తీర్పు గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా అసలు ఈ 50B certificate ఏంటి, అని తెలుసుకొని తర్వాత తీర్పు గురించి మాట్లాడదాం. ఈ 50B certificate అనేది telangana కౌలుదారి చట్టం కింద, మనం ఇంత మునుపు ఏదైతే కౌలు చట్టం మాట్లాడుకున్నామో ఆ కౌలుదారి చట్టం కింద భూమి అమ్మకాలు కొనుగోలు జరగాలి అంటే 1963 వరకు కూడా ల్యాండ్ సీలింగ్ చట్టం వచ్చేంత వరకు కూడా ఆ మధ్యకాలంలో భూమి అమ్మకాలు జరగాలంటే సంబంధిత తహసీల్దార్ యొక్క అనుమతి తీసుకొనే అమ్మకాలు జరగాలి. ఒకవేళ అలా జరిగిన అమ్మకాలు కొనుగోలు అనుమతి లేకుండా ఏదైతే అమ్మకాలు కొనుగోలు జరుగుతాయో వాటిని క్రమబద్ధీకరణ చేయటం కోసం సెక్షన్ 50B ఉంది. ఆ సెక్షన్ కింద కనుక తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకుంటే ఏదైతే అప్పుడు అమ్మకాలు కొనుగోలు ఆ పీరియడ్లో జరిగాయో వాటిని క్రమబద్ధీకరిస్తూ తహసీల్దార్ గారు 50B certificate జారీ చేయొచ్చు. ఒకసారి 50B certificate జారీ చేసిన తర్వాత కొనుగోలు చేసిన వ్యక్తి దానికి యజమాని అవుతారు. వారి పేరుతో ROR రికార్డులు అన్నీ నమోదవుతాయి, పాస్ పుస్తకాలు, టైటిల్లు జారీ చేస్తారు. మరి ఒకవేళ దీంట్లో గనక తప్పులు జరిగితే, ఒకవేళ రికార్డు కనుక తప్పుగా కరెక్షన్ జరిగితే, లేదా 50B certificate తప్పుగా కనుక జారీ చేసినట్లయితే దాన్ని సుమోటోగా తీసుకొని ఆ రికార్డుని సరిచేసి 50B certificate cancel చేసే అధికారాలు జాయింట్ కలెక్టర్కి చట్టంలో ఉన్నాయి. కలెక్టర్కి ఉంటాయి, ఆ కలెక్టర్ అధికారాలు ఇప్పుడు జాయింట్ కలెక్టర్కి ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే ఎంత కాలం లోపల జాయింట్ కలెక్టర్ గారు అలాంటి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉందో ఈ చట్టంలో లేదు. అంటే 50B certificate జారీ అయినాక ఒక 10 ఏళ్ళ తర్వాత, ఓ 20 ఏళ్ళ తర్వాత, ఒక 30 సంవత్సరాల తర్వాత ఆ సర్టిఫికేట్ రద్దు చేసే అధికారాలు జాయింట్ కలెక్టర్ ఉన్నాయా లేవా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకం. దీని మీద ఒక వివాదం జరిగింది. అది హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది. సుప్రీంకోర్టు ఆ తీర్పులో, ఒక సంవత్సరం క్రితం వచ్చిన ఈ తీర్పులో పేర్కొన్న అంశం ఏంటంటే, జాయింట్ కలెక్టర్ గారు 50B certificate జారీ చేయటం కోసం ఎంత కాలంలో చర్య తీసుకోవచ్చో చట్టంలో లేదు. కానీ ఏ చట్టంలోనైనా ఎంత కాలంలో చర్య తీసుకోవాలో కనుక చెప్పకపోతే ఒక రీజనబుల్ టైంలోనే చర్య తీసుకోవాలి. విపరీత కాలయాపన జరిగిన తర్వాత కనుక అలాంటి చర్య తీసుకుంటే చెల్లదు అని కోర్టు వారి అభిప్రాయం. ఆ కేసులో ఏం జరిగింది, 15 సంవత్సరాల తర్వాత 50B సర్టిఫికెట్ని రద్దు చేయడం జరిగింది. అప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే అలా రద్దు చేయటం చెల్లదు అని అంది. ఈ సారాంశం ఏంటంటే 50B certificate ఎప్పుడైనా రద్దు చేయొచ్చు తప్పుగా జారీ చేస్తే, కానీ దానికి ఒక నిర్దేశిత కాలపరిమితి లేకున్నా సరే రీజనబుల్ టైంలో జరిగితేనే జాయింట్ కలెక్టర్ గారు చర్య తీసుకోవాలి. ఇది సుప్రీంకోర్టు వారు ఇచ్చిన తీర్పు యొక్క సారాంశం.
స్వతంత్రానికి పూర్వం రాజులు, జమీందారులు దేవాలయాలకు సేవలందించే వారికి జీవనోపాధికి గాను సాగు భూములను ఇనాంగా ఇచ్చేవారు. క్రమంగా రాచరిక జమీందారీ వ్యవస్థలు రద్దు చేసే నేపథ్యంలో ఇనాం చట్టాన్ని తీసుకొచ్చారు. వాటి కొనుగోళ్లు, అమ్మకాలు చెల్లవంటూ ప్రభుత్వం సవరణలు కూడా చేసింది. ఈ క్రమంలో రద్దయిన ఇనాం భూములకు పట్టా పొందే అవకాశం ఉంటుందా? దానికి అర్హులుగా ఎవరిని గుర్తిస్తారు? ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ telangana ఇనాం భూముల రద్దు చట్టం ఏమంటుంది అంటే, ఏవైతే ఇనాం భూములు ఉన్నాయో ఇనాం రద్దు చట్టం అమల్లోకి వచ్చిన నాటికి ఆ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములుగా మారతాయి. telangana లో 1955లో ఇనాం రద్దు చట్టం వచ్చింది.
1955 ఎప్పుడైతే ఈ చట్టం అమల్లోకి వచ్చిందో, అమల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఇనాం భూములన్నీ కూడా ప్రభుత్వ భూములు. ఇది ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తరువాత ఎవరెవరైతే ఇనాందారులు ఉన్నారో, ఎవరెవరైతే ఆ భూమి సాగులో ఉన్నారో వాళ్ళకి ఈ ఇనాం భూములకి పట్టా పొందే అవకాశం ఉంది. ఎవరికెంత వాటా ఉన్నది కూడా ఆ చట్టంలో నిర్దేశించారు. అందులో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ ఇనాం భూమి రద్దు చట్టం వచ్చిన నాటికి ఆ భూమిలో ఎవరున్నారు, 1973 సంవత్సరం నాటికి ఆ భూమిలో ఎవరున్నారు, ఈ ఇనాం భూములకి పట్టా కోసం దరఖాస్తు పెట్టుకునే నాటికి భూమిలో ఎవరున్నారో చూడాలి. ఈ మూడు సందర్భాల్లో కనుక ఎవరైతే దరఖాస్తు పెట్టుకుంటున్నారో వాళ్ళు కానీ, వాళ్ళ కుటుంబీకులు కానీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కనుక ఆ భూమిలో ఉన్నట్లయితే telangana లో ఓఆర్సీ కోసం దరఖాస్తు పెట్టుకోవాలి. ఓఆర్సీ అంటే ఆక్యుపెంట్స్ రైట్స్ సర్టిఫికెట్ అంటారు, దాన్నే షార్ట్ ఫామ్గా ఓఆర్సీ అంటారు. ఈ ఓఆర్సీ జారీ చేయమని ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి. ఒకసారి ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకున్న తర్వాత ఆయన విచారణ చేయమని తహసీల్దార్కి చెప్తారు. తహసీల్దార్ గారు గ్రామంలో విచారణ చేసి ఎవరెవరికి అర్హత ఉంది, ఎవరు స్వాధీనంలో ఉన్నారు, రికార్డులు ఏం చెప్తున్నాయి, ఇనాందారి యొక్క కుటుంబ వృక్ష వంశవృక్షం వేయాలి, సాగు చేసుకుంటున్న వాళ్ళ యొక్క వంశవృక్షం వేసి ఎవరికి ఎంత వాటాకి ఓఆర్సీ ఇవ్వచ్చో ఒక నివేదిక ఆర్డీఓకి ఇస్తారు. ఆర్డీఓ మళ్ళీ గ్రామాలకు వెళ్ళి విచారణ చేసిన తర్వాత అర్హత ఉన్న వాళ్ళకి ఓఆర్సీ సర్టిఫికెట్ జారీ చేస్తారు. ఆ ఓఆర్సీ సర్టిఫికెట్లో ఎంత భూమికి ఎవరికి సర్టిఫికెట్ ఇస్తుందో చెప్పటం మాత్రమే కాకుండా ఎంత ఫీజు కట్టాలో కూడా అందులో రాసి ఉంటుంది. ఆ ఫీజు కట్టిన తరువాత ఆ ఓఆర్సీలో ఏదైతే భూమి ఉంటుందో ఆ భూమికి ROR చట్టం కింద తహసీల్దార్ గారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేస్తారు. ఒకవేళ అలా పాస్ పుస్తకం టైటిల్ రాకపోతే ఓఆర్సీ నకలుని దరఖాస్తుకు జత చేసుకుంటూ ఫారం 6Aలో కనుక తహసీల్దార్కి దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ROR చట్టం కింద పట్టాదారు పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయడం జరుగుతుంది. ఇక్కడ మరొక అంశం ఏంటంటే 2012 తర్వాత ఓఆర్సీకి ఫీజు రద్దు చేయడం జరిగింది. ఎలాంటి ఫీజు చెల్లించకుండానే ఓఆర్సీలకి మనం పాస్ పుస్తకం టైటిల్ డీడ్ తెచ్చుకునే అవకాశం ఉంది. అంటే telangana లో ఇనాం భూములకి పట్టా కావాలి అంటే ముందు ఆర్డీఓకి దరఖాస్తు పెట్టుకోవాలి, ఓఆర్సీ తెచ్చుకోవాలి. ఓఆర్సీ వచ్చిన తర్వాత తహసీల్దార్కి ROR చట్టం కింద దరఖాస్తు పెట్టుకొని పాస్ పుస్తకం టైటిల్ డీడ్ తెచ్చుకోవాలి. ఆ తరువాత పహానీలో పేరు నమోదు చేయడం జరుగుతుంది. ఇది telangana లో ఇనాం భూములకి పట్టా పొందే విధానం.
వ్యవసాయంతో పాటు వ్యవసాయ భూములలో ఎదురయ్యే భూ సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై అవగాహన కలిగే విధంగా hmtv nelathalli నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కులు కార్యక్రమానికి అందిన రైతుల ప్రశ్నలకు నిపుణులు Sunil Kumar విశ్లేషణాత్మకంగా సమాధానాలు ఇప్పుడు చూద్దాం.
ఈ వారం కూడా మన వీక్షకులు పంపించిన కొన్ని ప్రశ్నలకి నేను సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తా. మొదటి ప్రశ్న, డిఫారంకి, డీకేటీ పట్టాకి, లావణి పట్టాకి, అసైన్మెంట్ పట్టాకి తేడా ఏమిటి అని అడుగుతున్నారు. తేడా ఏమీ లేదు, ఇవన్నీ కూడా ఒకటే. అసైన్మెంట్ పట్టాకే రకరకాల పేర్లు.
telangana లో లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూమి లేని పేదలకి ప్రభుత్వం ఇంటి స్థలం కోసం కానీ వ్యవసాయం చేసుకోవటం కోసం కానీ ఇచ్చే పట్టాలని మనం అసైన్మెంట్ పట్టా అంటాం. దానికే ఇంకొక పేరు telangana లో లావణి పట్టా అని, రాయలసీమలో డీకేటీ పట్టా అని, ఆంధ్ర ప్రాంతంలో డిఫామ్ పట్టా అని అంటాం. లావణి పట్టా ఎందుకంటామంటే లావణి నియమాల కింద ఇచ్చారు కాబట్టి. డీకేటీ పట్టా ఎందుకంటామంటే దరఖాస్తు చేస్తే వచ్చే పట్టా, దరఖాస్తుకే షార్ట్ ఫామ్ డీకేటీ. డిఫామ్ పట్టా ఎందుకంటామంటే ఫారం డీలో ఇస్తారు కాబట్టి. ఇవన్నీ కూడా అసైన్మెంట్ పట్టానే. ఇక రెండో ప్రశ్న, ఒక మా నాన్న తమ్ముడి పేరు మీద డిఫామ్ పట్టా ఇచ్చారు, డీకేటీ పట్టా ఇచ్చారు. ఇప్పుడు మా నాన్న పేరు మీద ఆ భూమి కావాలి అంటే పట్టా ఇవ్వడానికి వీలు లేదు అంటున్నారు. ఆ భూమి మా నాన్న పేరుతో పట్టా వచ్చే అవకాశం ఉందని అడుగుతున్నారు. సాధారణంగా telangana లో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కానీ ఒకప్పుడు ఒక కుటుంబంలో ఒక కుటుంబానికి ప్రభుత్వం అసైన్మెంట్ చేసేటప్పుడు కుటుంబ పెద్ద పేరుతోటి అసైన్మెంట్ చేసేవాళ్ళు. తండ్రి కనుక బ్రతికుంటే తండ్రి పేరుతో చేసేవాళ్ళు మొదట్లో. తర్వాత 89 తర్వాత నుంచి ఆ కుటుంబంలో ఉన్న మహిళ పేరుతోటి ఈ డిఫామ్ పట్టాలు, అసైన్మెంట్ పట్టాలు వచ్చాయి. ఈ కుటుంబ పెద్ద అంటే భర్త భార్య లేకపోతే పిల్లలలో ఎవరైతే పెద్ద ఉన్నారో అంటే అన్న ఎవరైతే ఉంటారో వారి పేరు మీద పట్టాలు ఇచ్చేవాళ్ళు. అన్న పేరుతో డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా ఇచ్చినా ఆ కుటుంబం మొత్తం కోసం ఇచ్చినట్టు కింద లెక్క. అతనికి ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారంటే మళ్ళీ వారసత్వంగా పంచుకుంటున్నప్పుడు అందరికీ సమానంగా ఆ భూమికి పట్టాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ తమ్ముడి పేరుతో పట్టా ఇచ్చారు అంటే ఇది కుటుంబం మొత్తానికి ఇచ్చినట్టు కాకపోవచ్చు, అతనికి మాత్రమే ఇచ్చి ఉండొచ్చు. అది వ్యక్తిగతంగా ఇచ్చిన పట్టా అయితే ఇంకా అన్న పేరు మీద రాదు. మీరు ఈ విషయంలో కనుక మీ నాన్న పేరుతో కూడా ఇందులో వాటా రావాలి అంటే అది అతనికి వ్యక్తిగతంగా ఇచ్చిన పట్టా కాదు, కుటుంబం మొత్తం కోసం ఇచ్చింది అని నిరూపించగలిగినట్లయితే మీ నాన్న కూడా వాటా వస్తుంది. ఇది వరంగల్ అర్బన్ జిల్లా నుంచి అడుగుతున్నారు, కమలాపూర్ మండలం. 45 సంవత్సరాల నుంచి భూమి ఉంది, భూమి రికార్డ్స్లో కూడా వీళ్ళ పేరే ఉంది. కానీ ఈ భూమిని వేరే వాళ్ళకు కౌలుకి ఇచ్చారు. 35 సంవత్సరాలుగా వేరే వ్యక్తులు కౌలు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆ భూమి వాళ్ళది అని చెప్పి భూములకు రానివ్వటం లేదు. కానీ ఇప్పటికి కూడా రికార్డులో మా పేర్లో ఉన్నాయి, భూమి పొందటం ఎలా అని అడుగుతున్నారు. ఇది కనుక పట్టా భూమి అయినట్లయితే మీ పేరుతో రికార్డులు ఉన్నాయి, భూమి మీ స్వాధీనంలో లేదు కాబట్టి ఆ భూమిని స్వాధీనంకి తిరిగి తెచ్చుకోవాలనుకున్నట్లయితే సివిల్ కోర్టులో కేసు వేయాలి. ఒకవేళ ఈ భూమి కనుక ప్రభుత్వం ఇచ్చిన భూమి అయినట్లయితే తహసీల్దార్ దగ్గర కేసు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మరో ప్రశ్న, లావణి పట్టా భూమిని 1978లో కొనుక్కున్నాము. ఆ వ్యక్తి అమ్మిన వ్యక్తి చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళ పిల్లల పేర్లు రికార్డులో వస్తున్నాయి. ఇప్పుడు మా చేతిలో భూమి ఉంది, ఇప్పుడు వాళ్ళు మా పేరుతో పట్టా చేయడానికి ఇబ్బందులు కలిగిస్తున్నారు, దీనికి పట్టా పొందడం ఎలా అని అడుగుతున్నారు. ఒకటి, పిఓటి చట్టం మేరకు అసైన్మెంట్ భూములని కొనుగోలు అమ్మకాలు చేయడానికి వీలు లేదు.
రెండోది, ఆ రూల్ జనరల్ రూలు, కానీ మీరేమంటున్నారు 78లో కొనుక్కున్నాం అంటున్నారు కాబట్టి 77 కంటే ముందు కొనుగోలు చేస్తేనేమో భూమి లేని పేదవాళ్ళు కొనుక్కుంటే పట్టా వచ్చేది. మీ కేసులో మీకు పట్టా కావాలి అంటే మీ కుటుంబం కనుక భూమి లేని పేద కుటుంబం అయితే, అంటే 2.5 ఎకరాల కంటే వెట్లాండ్ అయితే తక్కువ ఉండాలి, డ్రై ల్యాండ్ అయితే 5 ఎకరాల తక్కువ ఉండి వ్యవసాయ ఆధారిత కుటుంబం అయ్యి ఉంటే కనుక ఈ భూమికే పట్టా కావాలి అని మీరు జిల్లా కలెక్టర్కి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ భూమికి మీకే లావణి పట్టా పొందే అవకాశం కొత్తగా వచ్చిన చట్టంలో ఉంది. ఇది ఇంకొక ప్రశ్న. ఇది వీళ్ళు అడుగుతున్నది సూర్యాపేట జిల్లా నుంచి అడుగుతున్నారు. 1 ఎకరం 22 గుంటల భూమికి పాస్బుక్స్లో వచ్చినాయి కానీ 13B certificate లేదు, ఇప్పుడు 13B certificate పొందడం ఎట్లా అని అడుగుతున్నారు. ఈ సమస్య అంటే చాలామంది ఇంతకుముందు కూడా అడిగారు. జరగాల్సిందేంటి, 13B certificate ఎవరికి ఇస్తారు? ఎవరైతే భూమిని, వ్యవసాయ భూమిని నోటి మాట ద్వారా కానీ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అంటే రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా కొనుగోలు చేస్తే అలాంటి అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ లేదా సదా బైనామాని క్రమబద్ధీకరణ చేస్తూ ఇచ్చే సర్టిఫికేటే 13B. ఈ 13B certificate వచ్చిన తర్వాతనే పాస్ పుస్తకం టైటిల్ డీడ్ జారీ చేయాలి. కొన్ని సందర్భాలలో అసలు ఈ 13B certificate ఇవ్వకుండానే పాస్ పుస్తకాలు టైటిల్ వచ్చేసాయి. కొన్ని సందర్భాలలో 13B certificate ఇచ్చుంటారు, అది కాగితాలు ఫైల్లో ఉంటాయి, ఆ వ్యక్తికి ఆ సర్టిఫికేట్ ఇవ్వకుండా పాస్ పుస్తకం టైటిల్ ఇచ్చారు. ఇలా కనుక సదా బైనామా ద్వారా కొనుగోలు చేసిన భూములకి పాస్ పుస్తకం టైటిల్ డీడ్ ఉండి 1B ఉండి 13B లేనట్లయితే ముందుగా ఫైల్లో కాగితం ఉందో లేదో చూడండి. ఒకవేళ అలా కనుక ఫైల్లో కనుక కాగితం లేకపోతే క్రమబద్ధీకరణ సరిగా జరిగినట్టు కాదు, మరొకసారి దరఖాస్తు పెట్టుకొని ఆ కరెక్షన్ చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.